గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు, కంగ్రాచులేషన్స్, అద్భుత విజయం, కూటమి సునామీ సృష్టించింది. ఏం చెప్తారు ఈ విజయాన్ని?
సార్, క్రికెట్ మ్యాచ్ లో స్కోర్ ని దాటి బీట్ చేస్తేనే గెలుపు అంటారు. ఈరోజు నిజంగా 151ని బీట్ చేస్తామేమో అనిపించిందండి. Why not 175 అన్న వ్యక్తి ఒంటి గంట కూడా అవకుండా గంట కొట్టేసి అదేంటది గవర్నర్ కి రాజీనామా లెటర్ సమర్పించి లోటస్ పాండ్ కి వెళ్ళాలి అంటూ ప్రత్యేక విమానాన్ని గన్నవరానికి పిలిపించుకున్నారు. కానీ ప్రత్యేక విమానాల్లో లోటస్ పాండ్ కి వెళ్తున్నారు. అది ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ కి బుక్ చేసినటువంటి విమానం. అది దేశం దాటి తీరాలను దాటిచ్చేస్తుందా? సప్త సముద్రాలు అవతలున్నా సరే యువతలకు తీసుకొచ్చి, అంటే తిన్న ప్రతిదీ కక్కించడంలో మా పాత్ర కీలకంగా ఉంటుంది. అంటే మా నాయకుడు కొంచెం తెక్కు ఉంది, కానీ దాంట్లో లెక్క ఉంది. ప్రతి ఒక్కడి లెక్కలు తెలుస్తాను జగన్ అని ప్రతిసారి గర్జిస్తాడు. 21 కదా, 21 కదా అని మమ్మల్ని ఎక్కించలే. ఈరోజు నీకు ఆ 21 కూడా రాని పరిస్థితి వచ్చింది చూసు. సో ఈ రోజు అంటే నిజంగా ప్రజల తీర్పు ఇంత గొప్పగా ఉంటుందా? ఒక్క అవకాశం అంటే నీకు ఇచ్చారు చూడు, 151 సీట్లు పట్టం కడితే రే రాజన్న బిడ్డ వచ్చాడే బాగా చేస్తాడే అనుకుని నిన్ను నెత్తినెక్కించుకున్నారు. దానికి కనీసం తాడికొండ సీటు కూడా నిన్ను గెలిపించారు. పోనీలెబ్బా బిడ్డ చేస్తాడేమో, ఏం చేస్తాడో చూద్దాంలే అన్నారు. ఏం చేశాడో చూశారు. మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తారా? సైలెంట్ ఓటింగ్ అండి. ప్రభుత్వ అధికారులు, అంగన్వాడీ వాళ్ళు, అమరావతి రైతుల, లేకపోతే పోలీస్ ఆఫీసర్ల, ప్రతి ఒక్కరూ కామ్గా గుద్ది అవతల పడేశారు. ఇంత మెజారిటీనా? Not expecting అండి నిజంగా.
madam, ఈ అద్భుత విజయం తర్వాత జన సైనికులు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఒక వీడియో తమ స్టేటస్ లో పెట్టుకుంటున్నారు, తెగ వైరల్ చేస్తున్నారు.
టు బి ఫ్రాంక్లీ
జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నేను పవన్ కళ్యాణ్ కాదు అని ఏదైతే వ్యాఖ్య చేశారో అది విపరీతంగా వైరల్ అవుతుంది మేడం. అన్నంత పని చేసేశారు పవన్ కళ్యాణ్ గారు, ఏమంటారు?
సార్, అన్నంత పని కాదు సార్ ఆయన చేసింది. ఆయన చెప్పిందే చేశాడు, చేసేదే చెప్పాడండి. 100% దాంట్లో ఎటువంటి తిరుగులేదు. 21 21 21 కదా అన్నావు కదా జగన్, మూడే అడుగులు మూడే అడుగులు మూడే అడుగులు అనుకున్నాడు. వామనమూర్తి మూడో అడుగుకి అధపాతాళానికి తొక్కి పడేశాడు. అలాంటి వామనమూర్తిని నేను తొక్కేది నేనే జగన్, లేకపోతే నా పేరు కొణిదెల పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదు అంటూ తాడేపల్లి గూడెం సభలో ఒక కొమరం పులి గర్జిస్తుంటే వెనకాల కూర్చొని రోమాలు నిక్కపొడిచినాయండి. అందరూ అనుకున్నారు 21 కోడు తొక్కేసేదేంట్రా బాబు అని. 175 చోట్ల గెలిపించడంలో కీలక పాత్ర వహించాడండి. దశాబ్ద కాలం నుంచి కన్నీటి పర్యంతంతో ఈరోజు కడుపులో భయంకరమైన బాధ పెట్టుకున్నా సరే ప్రజల్లో సంతోషం అనే పువ్వుల్ని మొలిపించాడండి. ఈరోజు ప్రభుత్వ డబ్బు పంచేవాడున్నాడో ఇంకొకడు ఇంకొకటిలో చూసాం, కానీ ఓడిపోయినాక తన డబ్బును తీసి ఓడించిన ప్రజలకు ఖర్చు పెట్టినోడు అసలు రాజు అవుతాడా, సేనాని అవుతాడా, మహోన్నత మహాత్ముడు అవుతాడా, గౌతమ్ బుద్ధుడు అవుతాడా నాకైతే తెలియదు. కానీ మా అన్న పవన్ కళ్యాణ్ అవుతాడండి. ఈరోజు పిఠాపురంలో దత్తాత్రేయుడు ఉన్నాడనేది ఎంత వాస్తవమో, దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని మొరిగిన కుక్కలకి దత్తపుత్రుడు కదిరే దత్తాత్రేయ పుత్రుడు వచ్చాడు, వారు వన్ సైడ్ అవుతుంది అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అయినా ఓడించాలని పులివెందుల సింహం అనుకుంటా, అంటే గ్రామ సింహంలేండి, పులివెందుల గ్రామ సింహం పిఠాపురంలో కొమరం పులిని చూడ్డానికి వచ్చిన తరుణం చూస్తుంటే ఎవడన్నా గెలిచే చోట చివరాఖరులో వాడి నియోజకవర్గంలో పనిచేసుకుంటారంట. కాదట, అవతల అసెంబ్లీ గేటు తాకనివ్వడట. తాకడం కాదురా, తన్నుకొని పోతాడు, దూసుకొని పోతాడు. నువ్వు గన్ అయితే మా అన్న 6 అడుగుల బుల్లెట్, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా జగన్, ఇప్పుడు రా చూసుకుందాం అని మాట్లాడేంత నాయకుడు అండి. సో ఖచ్చితంగా ఈ గెలుపుని ప్రజా తీర్పుగా భావిస్తాం. పిఠాపురం వాస్తవ్యులకి పాదాభి వందనాలండి. భారీ మెజారిటీతో అన్నని గెలిపిస్తున్నారు. అదే రకంగా ఇకపోతే
మేడం, ఇప్పుడు ఒక చర్చ జరుగుతుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కట్లేదు కాబట్టి ఆ ప్రతిపక్ష పాత్ర, బలమైన పాత్ర మేమే తీసుకుంటామా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పే అవకాశం ఉంది. అంటే ప్రభుత్వంలో భాగం కాకుండా భవిష్యత్తులో కూడా జనసేన సో ప్రజలు బలంగా కోరుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోతుంది కాబట్టి ఆ పాత్ర మనమే నిర్వర్తిద్దాం, ప్రశ్నిద్దామని వచ్చాం, అవసరమైతే ఈ ప్రభుత్వం సరిగా పనిచేయకపోతే మనం కూడా ప్రశ్నిద్దామని చెప్పి ఇలాంటి ఆలోచన కూడా ఉండొచ్చని ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఏమంటారు?
అదేనండి, నాకు తెక్క ఉందంటాడు చూడండి, అదే ఆ తెక్క. కలిసి కూటమితో పనిచేస్తున్నాం. ఈరోజు పక్కనోడికి కనీసం ప్రతిపక్షం రాలేదు అంటే ఆ ప్రతిపక్షంలో కూర్చుంటానని ఎవరన్నా అంటారా? కానీ ఎక్కడ కూర్చున్నాం అనేది కాదు, ప్రజలకి ఎలా సేవ చేశామనేది. తప్పుని నా పార్టీలో ఉన్నోడు తప్పు చేసినా మెడ పట్టుకొని కాళ్ళ పట్టుకొని బయటికి ఇచ్చుకొస్తా. అలాంటిది నేను కష్టపడి ప్రభుత్వం ఫామ్ చేశా 2014లో కూడా. అమరావతి రైతు బిడ్డలకి అన్యాయం జరిగిందంటే మళ్ళీ ప్రశ్నించా. అదే రకంగా ఇప్పుడైనా ఎప్పుడైనా ప్రజల పక్షపాతి పవనన్న, ప్రజలకు అన్యాయం జరిగితే ప్రశ్నించేవాడు పవనన్న. ఈరోజు ప్రతిపక్షంలో కూర్చోవడానికి కూడా వెనకాడాడండి. ఏంటో ఆయన వింత విచిత్రం, ఏది చేసినా ఆయన వల్లే చేయగలుగుతాడు. ఏ నిర్ణయం తీసుకుంటే ఏంట్రా బాబు ఈ నిర్ణయం అంటే ఆయనకు తెక్కుందిరా, కానీ ఆ లెక్క తెక్కకి ఒక లెక్క ఉంది, ప్రతి ఒక్కడి లెక్కలో తెలుస్తాడండి.
కేవలం ఊహాగానాలు మాత్రమే.
ముఖ్యంగా
సో ఒక వర్గం ఇట్లా చర్చ కూడా చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు ప్రభుత్వంలో కనుక పాత్ర ఉంటే డిప్యూటీ సీఎం అయినా మేడం కన్ఫర్మ్ అయ్యే అవకాశం కనిపిస్తుందా మీ అంచనా ప్రకారం?
అలా ఏం ఉండదండి, అలా ఏ సార్ ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, అసెంబ్లీ సమావేశాలు రన్ అవ్వడం ఎందుకు అవసరం అంటే ప్రజలకు అది నీడ్ సార్. ఎంత నీడ్ అంటే ఒకళ్ళు తప్పు చేస్తుంటే ఇంకొకళ్ళు ప్రశ్నించడానికి ఒకళ్ళు ఉండాలి. ఈరోజు ప్రతిపక్ష హోదాను కూడా అధికార పార్టీ కోల్పోతే ఇక ఒక్కడే పరిపాలించేస్తుంటే అది ఏకఛత్రాధిపత్యం అయిపోదండి. ఒక రాజే నియంత పరిపాలన ఉండదా? ఎప్పుడు పిచ్చి వాగుడు వాగుతాడు. Why not 175 అంటే మేమే అంటాం, అరే బాబు అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోతే ఎట్లా, ఒక్కడవే 175 సీట్లు గెలిచేది ఎక్కడన్నా చరిత్ర ఉందా అని. ఈరోజు 161 సీట్లు వస్తే ప్రతిపక్ష పాత్రలో కనీసం 20 సీట్లు కూడా రాకపోతే ఆయనకు ఆ హోదా ఉండదేమో కదా. సో అప్పుడు వెనక్కి వెళ్ళిపోతాడేమో కదా. అప్పుడు ఎవరు తీసుకుంటారు ఈ బాధ్యతని అంటే ప్రజల పక్షాన మేమున్నాం, ప్రశ్నించేవారం మేము, మా పార్టీ అదే, మేము ఎదగడం ముఖ్యం కాదు, ప్రజల్ని గెలిపించుకోవడం ముఖ్యం అనేటటువంటి ఒక గొప్ప మహోన్నత వ్యక్తి గౌతమ్ బుద్ధుడండి. రాజ్యాలు గెలిస్తే రాజైతే రాజ్యాన్ని త్యజించి రోడ్డును పడతాడు చూడండి, ఒక సన్యాసి గెటప్ వేసి గౌతమ్ బుద్ధుడు. వద్దన్నా ఆయన్ని దేవుణ్ణి చేసేస్తామండి. అటువంటి దేవుడు అండి ఈరోజు పవన్ అన్న. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా గొప్ప నిర్ణయం, దానికి కట్టుబడి పనిచేస్తామండి.
మేడం, చంద్రబాబు గారి పాలన ఏ విధంగా ఉండబోతుంది? జగన్ గారికి చంద్రబాబు గారికి ఎలాంటి తేడా ఉండబోతుంది ఇప్పుడు?
సార్, పాలన ఏ విధంగా ఉంటుందంటే గెలిచిన తర్వాత ఒకటి, గెలవక ముందు ఒకటి లాగా ఉండకూడదండి. గెలుపుకు కారణమైన ప్రతి పరిణామాన్ని, ప్రతి వ్యక్తిని, ప్రతి సిద్ధాంతాన్ని కూడా గౌరవించాలండి. ఈరోజు ఒక కమ్యూనిటీ కాదు, ఒక కులం కాదు, ఒక మతం కాదు, అందరూ ఒక తాటి మీదకి వచ్చి జై చంద్రన్న అన్నారు అంటే దానికి కారణం పవన్ అన్న. ఈరోజు మీరు జైల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని దగ్గరుండి గెలిపించిన వ్యక్తి, మిమ్మల్ని మీరు అడగకుండా, అరే అడిగితే సహాయం చేసేవాడు మనిషి అయితే అడగకుండా సహాయం చేసేవాడే మహాత్ముడు, అదే మా పవన్ అన్న. అలాంటి వ్యక్తిని ఒక మంచి సముచిత స్థానంలో కూర్చోపెడతానంటే వద్దు నేను ప్రతిపక్షంలోనే ఉంటాను అన్నాడంటే అసలు అతనేంటి అనేది మాకు తెలియాలండి. ఈరోజు వివేకానందుడు ఒక గొప్ప చరిత్ర, ఆయన ఇంకొక స్థానంలో ఇంకో స్థానంలో కూర్చుంటే ఎంతో మంది గుర్తించేవారేమో, కానీ నేను ఇలాగే ఉంటాను, నా సిద్ధాంతాలు ఇలాగే ఉంటాయని ఒక వివేకానందుడు, ఒక చెగువీర క్షమాపణ చెప్పరా బాబు, నువ్వు చచ్చిపోకుండా ఉంటావురా నాయనా అని భగత్ సింగ్ అడిగితే పోరా వాడికి నేను క్షమాపణ చెప్పేదేంటి, ప్రశాంతంగా పోతామంటూ తన ఇద్దరు స్నేహితుల సహాయంతో కలిసి చనిపోయినటువంటి వ్యక్తి భగత్ సింగ్, చెగువీర. ఇటువంటి ఆదర్శాలు కొలికిపుచ్చుకున్నటువంటి పవనన్న ఏ నిర్ణయాలు తీసుకున్నా ప్రజాక్షేమం కోసమేనండి.
అంటే మేడం, ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వంలో కక్ష సాధింపులు ఏమైనా ఉండే అవకాశం కనిపిస్తుందా?
తమ్ముడు తనవాడైనా నీతి ధర్మం ఒకేలాగుంటది.
గతంలో పరిస్థితి మనం చూసాం, 52 రోజుల పాటు అక్రమ కేసులు బనాయించి జైల్లో పెట్టారు పెద్ద ఆయన్ని.
ఎవరి
ఇప్పుడు ఏ విధంగా ఉండబోతుంది? కేవలం పరిపాలన గతంలోలాగే పాలన మీద, రాష్ట్రం అభివృద్ధి మీద, సంక్షేమం మీద, దీని మీదే ఫోకస్ ఉంటుందా? మనల్ని ఇబ్బంది పెట్టారు కాబట్టి మనం కూడా ప్రతీకారం తీర్చుకుందాం అన్న ఒక భావన ఏమైనా ఉంటుందా? ఇలాగే ఉండాలని చెప్పి కొంతమంది కోరుకుంటున్నారు కూడా. మరి అట్లా ఉండే పరిస్థితి ఉందా లేదా?
సార్ సమయం లేదు సార్, ప్రతీకారాల కోసం లేకపోతే కక్షల కోసం సాధించే సమయం కాదు. 5 ఏళ్ళు అవతల వ్యక్తి పరిపాలించిన 20 ఏళ్లు వెనక్కి వేశాడు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో పడేసి. దాన్ని మేము సమకూర్చుకోవాలి, అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలి. కానీ అది అదునుగా చూసుకొని నువ్వు స్పెషల్ ఫ్లైట్ తీసుకొని సప్త సముద్రాలు దాటి అవతలకెళ్తున్నా సరే ఈడ్చుకొని వెనక్కి తీసుకొస్తాం. సో ఇప్పుడు స్పెషల్ ఫ్లైట్ బుక్ చేసుకున్నారట. అదే రకంగా మేమేమి కేసులు ఎక్కర్లా, వాళ్ళ పాత కేసులు తిరగదోడితే చాలు, కేల్ కదా దుకాన్ బంద్. సో ఇటువంటి పరిస్థితుల్లో అసెంబ్లీలో ప్రతిపక్ష పాత్ర
అంటే త్వరలోనే జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఇప్పుడు పారిపోతున్నాడు సార్, ముందు అది చూడండి, ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతాడు. జైలు దాకా వెళ్ళడం, ఆయన జైల్లో వేయడం ఇవన్నీ జరిగే పనులు కావులేండి. నాకు తెలిసి ఆయన ఉంటాడో వెళ్ళిపోతాడో, జైలుకి సిద్ధమవుతాడా, మళ్ళీ సానుభూతి కొట్టేయాలని చూస్తాడో, ఏం చేస్తాడో ఆయన జగన్ మాయా సూత్రధారుడు. సో మేము ఎక్స్పెక్ట్ చేయలేం sir.
Okay okay madam, thank you very much. మీరు ఈ విజయాన్ని ఆస్వాదించండి. మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. Thank you madam.